అప్పుడు ఆ పురుషుడు లేచి నిలబడి నవ్వి, మహారాజా, నన్ను రాజ్య బహిష్కరణ శిక్షకి గురి చేశారాయే మీరు, ఇంతకీ నేను ఎవరో తెలుసా? నన్ను రాజ్యం వదిలి పొమ్మంటున్నారే, అలా పొమ్మంటున్న నేనెవరినో మీరు ఎరుగుదురా అంటే నువ్వెవడవైతే నాకేమిటన్నాడు ఆయన. కాదు, పూర్తిగా వినండి, నేనే కలిపురుషుణ్ణి, ఈ యుగం నాది, ఈ యుగానికి అధిష్టాన దేవతని నేను. కలిపురుషుణ్ణి కలియుగంలో భూమి మీద ఉండకూడదు పొమ్మని దేశ బహిష్కరణ శిక్ష విధిస్తే ఎలా కుదురుతుంది? కృతయుగానికి కృతపురుషుడు, త్రేతాయుగానికి త్రేతాపురుషుడు, ద్వాపర యుగానికి ద్వాపర పురుషుడిలాగే కలిపురుషుడికి కలియుగంలో పరిపాలించే అధికారం ఉంటుంది. కాబట్టి నన్ను మొత్తం భూమండలంలో లేకుండా చేయటం ధర్మం కాదు, నాకు కూడా ఉండడానికి కొంచెం స్థలం ఇవ్వండి. పైకి ఏమన్నాడు, కొంచెం స్థలం ఇవ్వండి అని లోపల కొంచెం స్థలం ఇస్తే మొత్తం ఆక్రమిస్తాను అనుకున్నట్ట. అప్పుడు ఆయన ఆశ్చర్యపోయి, ఓరి దుర్మార్గుడా, నువ్వే కలివని తెలిస్తే నరికి అవతల పారేసేవాడిని. సర్లే, అన్నమాట నిలబెట్టుకోవాలి, నీకు ఉండడానికి స్థానం ఇస్తున్నాను. ఏమేంటవి అంటే ద్యోతం పానం స్త్రియ సోనా యత్ర ధర్మశ్చతుష్టయ పునశ్చ యాచమానాయ పునశ్చ యాచమానాయ జాతవేదం అదాత్ పునః. ఒరే నాయన, నీకు నాలుగు స్థానాలు ఇచ్చాను. ఏమిటి? ద్యోతం, ఎక్కడ జోదం ఉంటే అక్కడ ఉండు. జోదం అంటే కేవలం పేకాటే కదలండి, రకరకాల గ్యాంబ్లింగ్లన్నీ ఇప్పుడు అన్నీ ఆన్లైన్లో వచ్చిన రమ్మీలు, జమ్మీలు, కుమ్మీలు ఇవన్నీ కూడా జోదాలే. ఒక స్థాయి దాటాడే షేరు మార్కెట్లు కూడా అవే. మనుషుల్ని అధర్మ మార్గంలో డబ్బులు సంపాదించడానికి ఉసిగొలిపేటటువంటి జోదం ఉన్న చోట నువ్వు ఉండు అంటే జోదం ఆడే ఎవరు కనపడినా వాళ్ళలో కలిపురుషుడు ఉంటాడు. అక్కడికి దో జోదం ఒకటిచ్చాడు. ఇంకా రెండోది పానం, ఇష్టం వచ్చినట్టు ఎడాపెడా తాగేసేటటువంటి జనుల్లో ఉండు. బెల్ట్ షాపులన్నీ నీకే రాసి ఇచ్చేశాను పో అన్నాడు. ఇంకా మూడోది స్త్రీయ, వేశ్యలు ఉన్న చోట ఉండు, డబ్బుల కోసం శరీరాన్ని నమ్ముకునే స్త్రీలలో ఉండు, మూడోది. ఇంకా నాలుగండి సోనా, హింస, అధర్మపూర్వకమైన హింస అంటే ఒక క్రమశిక్షణ లేకుండా గోవుల్ని వాటిని చంపి పారేసి హింస జరిగే చోటు ఉందే. పూర్వం తిండి కోసమే జంతువులు చంపేవారు, తిండి కోసం కాకపోతే చంపేవారు కాదు, ఇష్టం వచ్చినట్టు చంపేవారు కాదు. ఎడాపెడా హింస చేసే చోట, హింస ఉన్న చోట ఉండు. ద్యోతము, పానము, వేశ్యలు, హింస, ఈ నాలుగు ఉన్న చోట నువ్వు ఉండు. ఎందుకని ఇక్కడ నాలుగు అధర్మాలు ఉన్నాయి. ద్యోతం, ఈ జోదం ఆడేటటువంటి వాడు ఉన్నాడే వాడికి మదం పెరిగిపోతుంది, అసత్యం ఆడతాడు వాడు. అనృతం తతోనృతం, జోదం ఆడేవాడి దగ్గర నిజాయితీ ఎందుకు ఉంటుంది? పేకాట ఆడేవాడు అన్ని అబద్ధాలు ఆడేస్తూ ఉంటాడు, పక్క నుంచి దొంగ చూపులు చూసేస్తూ ఉంటాడు, నాలుగు రెండయ్యి అని అంటూ ఉంటాడు. అంచేత అసత్యం అక్కడ ఉంటుంది. జోదం ఉంటే అసత్యం. పానం తాగుడు ఉంటే ఏముంటుందన్నమాట? మదం ఉంటుంది. అందుకే తాగినవాడు ఏం మాట్లాడుతో తెలియదు, అప్పుడు వాడికి ఎక్కడేం ధైర్యం వచ్చేస్తుందండి. మదం అంటే ఏమిటనమాట? తన బలం కంటే ఎక్కువ బలం ఊహించుకుంటే దాన్ని మదం అంటారు. తాగినవాడు ఏమంటాడు తెలుసా? ఏమండో పద్మాకర్ గారు మొత్తం ఉప్పలు నాదే రాసిచ్చేస్తాను, దిగిన తర్వాత నేనెక్కడ రాసిస్తానంటాడు. అప్పుడు వాడిలో ఇంకో పురుషుడు చేరి ఇష్టం వచ్చినట్టు ప్రవర్తింపజేస్తాడు. అందుకని ఒళ్ళు మరిచిపోయి ఏం పని చేస్తున్నాడో తెలియకుండా చేసే మదం పానంలో ఉన్నది. స్త్రీయ, ఈ వేశ్యలు ఉన్న చోట ఏముంటుందన్నమాట? కామం, కామం ఉంటుంది. ఇంకా చివరిది సోనా, రజోగుణం ఉంటుంది. హింస, చంపే కొద్దీ చంపబుద్ధి వస్తుంది, క్రూరత్వం పెరిగిపోతుంది, ఆ క్రూరత్వం రజోగుణం. ఈ విధంగా అనృతము, మదము, కామము, వైరము ఇవి ఉంటాయి, రజోగుణం ఉంటాయి. వీడేం చేశాడు? వరసగా జోదంలో ఉండు, పానంలో ఉండు, వేశ్యల్లో ఉండు, హింసలో ఉండు, నాలుగు అధర్మాలు వ్యాప్తి చెయ్యి, అసత్యం, మదం, కామం, రజోగుణం వ్యాపింపజెయ్యి అంటే నాలుగు ఎక్కడ సరిపోతాయండి, ప్లీజ్ ఐదో స్థానం ఇవ్వండి అన్నాడు. ముచ్చటగా మూడు అన్నారు కానీ అచ్చటగా ఐదు అనలేరు దుర్మార్గుడు, ఐదోది కూడా అడిగావా? సర్లే, ఈ అన్నిటికీ మూల కారణం దొంగ బంగారం కాబట్టి బంగారం ఉన్న చోట ఉండు. జాతవేదం అదాత్ పునః, పునః అంటే మళ్ళీ ఐదవదిగా జాతవేదం బంగారమును అదాత్ ఇచ్చెను. ఇక్కడే కొంత జాగ్రత్త పడాలి. ఈ మధ్యన ఎవరో ఒక ఆయన పురాణం చెబుతూ బంగారం ఉన్న చోట కలిపురుషుడు ఉంటాడు కాబట్టి ఇంట్లో బంగారం ఉండకూడదు అంటే అందరూ హడిలిపోవడం మొదలెట్టారు. బంగారంలో ఉండడు, దొంగ బంగారంలో ఉంటాడు. బంగారానికి తప్పుడు బంగారానికి తేడా ఉన్నది. బంగారంలోనే కలిపురుషుడు ఉంటే మీ ఇళ్లల్లో ఆడవాళ్ళంతా సర్వనాశనం అయిపోవాలి. మెళ్ళో బంగారపు గొలుసు ఉండదా? దానికి బంగారపు పుస్తులు ఉండవా? లేక మీ చేతులకి బంగారపు ఉంగరాలు ఉండవా? సువర్ణ యజ్ఞోపేతం ఉండదా? మీరు కష్టపడి కొనుక్కున్న బంగారంలో కలిపురుషుడు ఉండడు. అందుకని చెప్పేటప్పుడు సరైన పాండిత్యం లేకుండా చెప్పకూడదు, నోటికి వచ్చినట్టు చెప్పకూడదు. మీరు కష్టపడి సంపాదించి మీ డబ్బుతో బంగారం కొనుక్కుంటే అందులో విష్ణు ఉంటాడు, లక్ష్మి ఉంటుంది. కానీ తప్పుడు మార్గంలో సంపాదించిన బంగారంలో మాత్రం కలిపురుషుడు ఉంటాడు. అనగా ఓ దొంగాడు ఉన్నాడు, ఒక ఆవిడ మెడలో పుస్తులతో తెంపాడు, అది పట్టుకొచ్చి మన దగ్గరికి అమ్మాడు. ఏమండి ఇది ఏకంగా పది కాసులు గొలుసండి, మీకు పదివేలకు అమ్మేస్తానండి అనగానే అమ్మయ్య తక్కువకు వచ్చేస్తుందని ఆ తప్పుడు బంగారం నువ్వు కొన్నా, వాడు దొంగతనం చేసి అమ్మాడు గనక వాడు అమ్మినా ఈ ఇద్దరిలో కలిపురుషుడు చేరతాడు. అలాగే ఇంకొకటి పాపాలు ఏమిటి, చెయ్యరాని ఎన్నో పాపములు చేసి చేసి మోసంతో ధనం సంపాదించి ఆ ధనంతో బంగారం కొంటే అందులో ఉంటాడు కలిపురుషుడు. అంతేగాని అందరి దగ్గర ఉన్న బంగారంలో ఉండడు కనుక బంగారంలో ఉంటాడని చెప్పేవాడు వెనక ముందు చూసుకుని చెప్పాలన్నమాట. సరే, ఇదో పక్కన పెడితే ఈ బంగారం వల్ల ఏమవుతుంది? అధర్మపూర్వకమైన అధర్మ మూలకమైన బంగారంలో ఐదు లక్షణాలు ఉన్నాయటండోయ్. తతోనృతం మదం కామం రజో వైరంచ పంచమం అన్నారు. బంగారం ఉన్న చోట అసత్యం ఉంటుంది. ఈ డబ్బు కోసం అబద్ధాలు ఆడతాడు కదా, తప్పుడు పనులు చేస్తాడు. మదం ఉంటుంది, డబ్బు పెరిగిపోతే నా దగ్గర డబ్బు ఉంది అనే అహంకారం పెరుగుతుంది. కామం, కోరికలు ఎలాగో పెరుగుతాయి. రజోగుణం ఉంటుంది. ఇంకా ఆఖరిది, ఇవి నాలుగు కాకుండా బంగారం దగ్గర మరోటి వైరము. డబ్బు కోసమే వైరాలు. ఇవాళ డబ్బుల కోసమే విడిపోతున్నారు. ఎంతోమంది ఐకమత్యంతో కంపెనీలు పెట్టిన వాళ్ళు, కలిసి ఒక వ్యాపారం మొదలుపెట్టిన వాళ్ళు డబ్బు పెరిగాక డబ్బు కోసం కొట్టుకుని విడిపోతారు. అంటే వైరం వస్తుంది. చాలా చోట్ల వైరాలకు మూలకారణం డబ్బే. డబ్బు తెచ్చిపెట్టే జబ్బు అన్నమాట. తద్వారా ఏమైపోతుంది? ఎంత అన్నదమ్ములైనా మహానుభావులైనా భార్యాభర్తలైనా విడిపోతారు. అందువల్ల తప్పుడు మార్గంలో బంగారం సంపాదించకూడదు. ఇది కూడా ఇచ్చాడు ఆయన. ఈ విధంగా కలిపురుషుడిని విడిచిపెట్టాడు. ఆ తర్వాత కలిపురుషుడు ఈయన్నే పట్టుకున్నాడు. దాంతో పరీక్షిత్తు దుర్మరణం పాలైపోయాడు. ఈ కథంతా ఉత్తంకుడు లేక ఉదంకుడు జనమేజయుడితో చెప్పాడు. అదేమిటండి, మా నాన్న తక్షకుడి చేతిలో చచ్చిపోయాడు అనుకోండి, చచ్చిపోతే దానికి తక్షకుడు మూలకారకుడు ఎలా అవుతాడు అన్నట్టు మళ్ళీ అమాయకంగా. అప్పుడు ఆయన చెప్పాడు, నాయన పూర్వం కశ్యపుడు అని ఒక ఆయన ఉన్నాడు. ఆయన మీ నాన్నని బతికించడానికి వస్తూ ఉంటే ఈ దుర్మార్గుడు ఎవరు, ఈ తక్షకుడు, ఆయన్ని కూడా వెనక్కి పంపేసి మీ నాన్నని చంపేశాడురా. కాదన్న కిట్టిపాటి అపకారము తక్షకుడేక విప్ర సంబోధన చేసి చేసిన నృప పొంగవ నీవుననేక భూసుర ఆపాదిత సర్పయాగమున భస్మము చేయుము తక్షకాది కాకోదర సంహతిన్ హుతవహోగ్ర మహాగ్ని శిఖాచయంబులం. ఎవడో ఒక బ్రాహ్మడు శాపం పెట్టాడా, ఆ శాపాన్ని దృష్టిలో పెట్టుకుని మీ నాన్నని చంపాడా దుర్మార్గుడు, కాబట్టి ఆ తక్షకుణ్ణి చంపాలి. ఏ అపరాధం చెయ్యని నిరపరాధి అయిన నీ తండ్రిని తక్షకుడు చంపాడు, నన్ను ఏడిపించాడు. మా గురువుగారి భార్య కోసం కుండలాలు పట్టుకెడుతుంటే కుండలాలు అపహరించి నన్ను చాలా బాధకి గురి చేశాడు. కాబట్టి సర్పయాగం చేద్దాం. ఆ సర్పయాగంలో ఈ తక్షకుడు మొదలైన కాకోదురులు, కాకోదురులు అంటే పాములండోయ్, పాములందరినీ కాల్చి బూడిద చేసేద్దాం. అప్పుడు నా పగ నీ పగ చల్లారుతుంది, నీ తండ్రిని చంపిన వాడిని చంపితే నీ పగ చల్లారుతుంది అనగానే ఈయన ఒక్కసారి చింతలో పడిపోయాడు. ఇక్కడి నుంచి అసలు కథ అనమాట. అసలు మా నాన్న ఎవరు, ఆయన్ని ఈ తక్షకుడు ఎందుకు కాటేశాడు, ఆ కథ ఏమిటి, ఈ కమామిష ఏమిటి, ఇవన్నీ తెలుసుకోవాలి. తెలుసుకుని తద్వారా దానికి సర్పయాగానికి మూల కారణం ఏమిటో మేము చూసుకోవాలి అని ఆయనకు అనిపించింది. ఈ కథ అంతా మనం మళ్ళీ విషయం మర్చిపోకూడదు. నైమిశారణ్యంలో ద్వాదశ వార్షిక సత్రయాగంలో సూత మహర్షి శౌనకాది ఋషులకు చెబుతున్నాడు. వాళ్ళకు కూడా అనుమానం వచ్చింది, ఏమండి మేము కూడా పూర్తిగా కథ వినాలనుకుంటున్నాం, అసలు ఈ పరీక్షిత్తు గారికి తక్షక శాపం ఎందుకు వచ్చింది, ఆ తక్షకుడు ఎందుకు కాటేశాడు, యాగం ఎలా సాగింది, ఈ మొత్తం కథంతా మాకు వినిపించండి అనగానే ఆయన చెప్పడం మొదలుపెట్టాడు. పూర్వం దేవదానవులకి మధ్యలో ఒక ఘోర యుద్ధం జరిగింది. ఆ దేవదానవుల యుద్ధం మహాభయంకర యుద్ధం, అది మామూలు యుద్ధం కాదు. ఆ యుద్ధం ఎందుకు జరిగింది? అమృతం కోసం జరిగింది. అమృత మథనానంతరం అమృతం బయటికి రాగానే వాళ్ళు కొట్టుకున్నారు. కొట్టుకున్నప్పుడు ఆ అమృతాన్ని అగ్నిహోత్రుడి దగ్గర కొంతకాలం వాళ్ళు దాచిపెట్టారట. అప్పుడు అగ్నిహోత్రుడు ఈ అమృతం ఎక్కడుందో ఎవరికీ చెప్పకుండా కొంతకాలం పాటు దాచిపెట్టాడు. ఇంతలో ఒక రాక్షసుడు రహస్యంగా అమృతం ఉన్నటువంటి గదిలోకి దూరాడు. దూరగానే దేవతల కోపం వచ్చింది. అగ్నిహోత్ర, ఈ అమృతం దాచిన గది ఎవరికీ చెప్పొద్దని చెప్పాం, నువ్వేమో ఆ అమృతం ఉన్నటువంటి గదిని రాక్షసులకు ఎందుకు చూపించావు అని అడిగితే, ఏం చెప్పనండి, వాళ్ళు నన్ను ప్రార్థన చేశారండి, ప్రార్థన చేయగానే లోబడిపోయి వాళ్ళకి చూపించానండి అనగానే వాళ్ళ కోపం వచ్చిందిట. ఈ రోజు నుంచి నువ్వు సర్వభక్షోభవ అన్నారు. అంటే ఏది పెడితే అది భస్మం చేసి తిను అన్నారు. అప్పటి నుంచి అగ్నికి సర్వభక్షకుడు అని పేరు వచ్చింది. అంత పూర్వం అగ్ని సర్వభక్షకుడు కాదు, అనగా అగ్ని యజ్ఞంలో ఉన్న ఆహారం తినేవాడు. ఈ దేవతా శాపానికి గురయ్యాక పెంటనీ కాల్చాడు, వంట చేశాడు, శవాలు తగలబెట్టాడు, ఇలా అన్ని పిచ్చి పనులు చేయటం మొదలుపెట్టాడు. ఆ విధంగా అగ్నిహోత్రుడికి సర్వభక్షుడు అని పేరు వచ్చింది. అప్పుడు అగ్ని కోపం వచ్చింది, నేను సర్వభక్షకుణ్ణి గనక ఇంకా యజ్ఞములలో నేను నా ప్రభావం చూపించను, అన్నం వండడానికి ఇళ్లల్లో ఉన్న పొయ్యిలో నేను ఉండను అని పొయ్యిలో ఉన్న అగ్నిని ఉపసంహరించాడు. యజ్ఞగుండంలో ఉన్న అగ్నిని ఉపసంహరించాడు. దాంతో దేవతలకి ఇబ్బంది వచ్చింది, మనలాంటి మానవులకి ఇబ్బంది వచ్చింది. ఎందుకని వంట జరగాలి కదా, వంట జరగకపోతే పచ్చి అన్నం ఏం తింటాం, బియ్యం తినలేం కదా. అలాగే మాంసం వండుకునేవాడు కాల్చుకు తినలేడు కదా. దాంతో వాళ్ళు బాధపడ్డారు, దేవతలు బాధపడ్డారు యజ్ఞాలు లేక. అప్పుడు అంతా కలిసి, మహానుభావ, సర్వభక్షకుడవైనా ఈ రోజు నుంచి నిన్ను మించినవాడు లేడని వరం ఇస్తున్నాం, నువ్వు ఏం చేసినా నువ్వే శుచివి, నిత్య శుచివి, కాబట్టి నీకు పవిత్రత ఆపాదిస్తున్నామని పవిత్రతని ఇచ్చారు. ఇచ్చిన తర్వాత అక్కడతో ఆయన మళ్ళీ తిరిగి యథాప్రకారంగా తన పని చేయటం మొదలుపెట్టాడు.
అలాంటి మహానుభావుడు తర్వాత తర్వాత ఎంతోమందికి మూలకారకుడు అయ్యాడు. ఒకప్పటి మాట, భృగువు అని ఒక మహర్షి ఉన్నాడు. ఆయన అగ్నిహోత్రుడు నిత్యశుచి అయ్యాక ఆయన పిలిచి, నా ఇంట్లో నిత్యాగ్నిహోత్రం అనే పేరుతో ఒక యజ్ఞం చేస్తాను, నువ్వు నా ఇంట్లో ఆగ్నేయం మూల పూజామందిరంలో ఉండు, నిత్యం నీకు యజ్ఞంలో కొంత హవ్యం ఇస్తాను, వంట చేసే ముందు కొన్ని బియ్యపు గింజలు అందులో వేస్తాను, దీనికి ప్రతిగా నా ఆశ్రమాన్ని రక్షించు అన్నట్ట. అలాగేనని అగ్నిహోత్రుడు అప్పటి నుంచి ఈ భృగు మహర్షి ఆశ్రమాన్ని కాపాడడం మొదలుపెట్టాడు. ఈ భృగు మహర్షికి చాలామంది భార్యలు ఉన్నారు. అందులో ఒక ఆవిడ పేరు పులోమ. ఆవిడ యొక్క కూతురు గనకే ఇంద్రుడి భార్య అయినటువంటి శచీదేవిని పులోమజ అంటారండో. భృగు మహర్షికి కూతురు ఆవిడ స్వయాన, శుక్రాచార్యుడికి సోదరి ఇంద్రుడి భార్య అంటే చాలామందికి తెలియదు కానీ పౌలోమి అంటారు ఆవిడ. అందుకే శుక్రాచార్యుడు స్వయంగా ఇంద్రుడికి బావమరిది కూడా కొన్ని కథల ప్రకారంగా. ఇక ఆ తర్వాత మహానుభావుడు భృగు మహర్షి తన భార్యల్లో ఒక భార్య పేరు ఖ్యాతి. ఆ ఖ్యాతి ద్వారా ఒక కూతుర్ని కన్నాడు. ఆవిడే భార్గవి అంటే లక్ష్మీదేవి. శుక్రవారం శ్రావణ మాసంలో పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం నాడు ఖ్యాతికి భృగువునకు పుట్టింది. అందుకని భృగువు కూతురు కనుక భార్గవి అన్నారు. ఈ భార్గవి లక్ష్మీ స్వరూపిణి. ఈవిడ మళ్ళీ విష్ణువుని పెళ్లి చేసుకున్నది. అందువల్ల భార్గవి అనే పేరుతో లక్ష్మిని కూడా కన్నాడు. తర్వాత వరసగా భృగు మహర్షికి చ్యవనుడు, శుక్రాచార్యుడు అనే ఇద్దరు కొడుకులు పుట్టుకొచ్చారు. వీళ్ళంతా భృగువు యొక్క కొడుకులు కనుక వీళ్ళు ఏమని పిలువబడ్డారు? భార్గవులు అని పిలువబడ్డారు. ఇక్కడి నుంచి వీళ్ళకి గోత్రం శ్రీవత్స గోత్రం అనే గోత్రం ఏర్పడిందనమాట. శ్రీ మహావిష్ణువు వక్షస్థలం మీద ఉన్న పుట్టుమచ్చ శ్రీవత్సం, అందునుంచి భృగువు పుట్టడం వల్ల మొత్తం భృగు వంశానికి శ్రీవత్స గోత్రం అని పేరు వచ్చింది. ఈ చ్యవనుడు, శుక్రాచార్యుడు వీళ్ళందరినీ భార్గవులు అని పిలవడం మొదలుపెట్టారు. ఆ తర్వాత చ్యవన మహర్షి వీళ్ళల్లో చాలా గొప్పవాడు. ఆయన భార్య ఈ ప్రపంచంలో ఎంతకంటే పతివ్రత లేదు అని పిలువబడినది శర్యాతి మహర్షి యొక్క కూతురు. ఆవిడకి సుకన్య అని పేరు. ఎంత గొప్పదండి భారతం. అసలు ఈ పాండవులు పుట్టడానికి ముందే ఎక్కడ లేనటువంటి మహానుభావుల చరిత్రలతో నిండింది కాబట్టి ఇది ఒక గొప్ప చరిత్ర అన్నారు. చ్యవనుడికి సుకన్య వల్ల, క్షత్రియ కన్య వల్ల ప్రమతి అనేవాడు పుట్టాడు. ఈ ప్రమతికి ఘృతాచి వల్ల రురుడు పుట్టాడు. ఈ రురుడు ప్రమద్వర ద్వారా సునకుడు అనేవాడిని పుట్టించాడు. ఆ సునకుడు పరమధర్మాత్ముడు, నీకు ప్రమితామహుడు. అతడి కొడుకే శౌనకుడు. ఇదంతా ఎవరు చెప్పారు? సూతుడు చెప్పాడనమాట. శౌనకుడు ఈ కథంతా వినాలనుకుంటూ ఉంటే, నువ్వు సామాన్యుడివా నాయనా, నీ ఫ్లాష్ బ్యాక్ ఎంత గొప్పది, అందుకే ఇంత పురాణాలు అడుగుతున్నావు, శౌనకాది మహర్షులు అని నిన్నే తలుచుకుంటున్నారే, నీ వంశం చెబుతున్నాను. భృగువు కొడుకులు చ్యవనుడు, చవనుడి కొడుకు ప్రమతి, ప్రమతి కొడుకు రురుడు, రురుడికి ప్రమద్వరలో శునకుడు పుట్టాడు. ఆ శునకుడి కొడుకే శౌనకుడు. అందుకే ఈ కథ అంతా వినాలనుకుంటున్నావు అనగానే, ఏమండోయ్ ఆయన కథ పక్కన పెట్టండి, మా వంశం కథ కూడా చెప్పండి అన్నట్ట. ఇంకెక్కడి నుంచి భార్గవ వంశం కథ వస్తుంది. చాలా అద్భుతంగా ఉంటాయి ఈ కథలన్నీ. అయిన తర్వాత అప్పుడు ఈ జనమేజయ మహారాజు గారి యజ్ఞం మొదలైన అపూర్వ కథలన్నీ ఉంటాయి వరుసగా భారతంలో. వాటన్నిటిని శ్రద్ధాసక్తులతో విందాం, తరిద్దాం.